శ్రీ చైతన్య క్లినిక్ ముప్పై నాలుగవ వార్షికోత్సవ శుభ సందర్భంగా doctor K S Raju M D skin and cosmetology వారు నేడు సండే మార్కెట్ సుబ్రహ్మణ్యం స్వామి వీధి ప్రాంతంలోని వారి క్లినిక్ వద్ద పేదలకు ఉచిత మెడికల్ వైద్య శిబిరం నిర్వహించి శస్త్రచికిత్సలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు. సుమారు ఐదు వందల మంది పేషెంట్లు ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజు మాట్లాడుతూ శ్రీ చైతన్య క్లినిక్ ముప్పై నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా బొల్లి, సోరియాసిస్, నల్ల మచ్చలు, తెల్ల మచ్చలు, మంగు, చుండ్రు, బట్టతల, సుఖవ్యాధులు గలవారికి ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేయడం జరిగిందని అనేక మంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ముఖ్యంగా యువత పని ఒత్తిడి వల్ల, ఆలోచనల వల్ల వెంట్రుకలు రాలడం, తెల్లబడడం, సరిగా నిద్రలేకపోవడం వల్ల కళ్ళ కింద మచ్చలు, మంకు లాంటివి వస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా ఆలోచించడం, టెన్షన్ పడడం తగ్గించుకోవాలని, ఆహార నియమ నిబంధనలు పద్ధతిగా పాటిస్తూ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని ఈ సందర్భంగా డాక్టర్ రాజు పలు సలహాలు, సూచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది కొండా శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ కాదు, రావాలి ఇప్పుడే. రానా?
ఎక్కువ జన బాగా పీకేస్తారు సార్.
తగ్గిపోద్ది.
రక్తం వచ్చిన దాకా పీకుతారు.
కట్ చేస్తే ఆఫీసర్ ఎక్కడ
వీరమ్మ
ఏం చేస్తారు మీ వారు?
మా వారు జాబ్ చేస్తారు, నేను షాప్ చూస్తున్నాను, బట్టల షాప్, పెద్ద బజార్.
ఎక్కడ?
లాస్ట్ చెప్పిన డాక్టర్ ఏంటంటే ఎండ పడతా వచ్చాయి అని.
నేను దాంట్లో కూడా వస్తున్నాను, చూస్తాను.
అది వెంటనే వచ్చేస్తాయి సార్ తెల్ల మచ్చలు కూడా.
సరే,
సుమతి సార్, బ్లడ్ టెస్ట్ చేసినాము.
చూస్తాను, ఫ్రీగా చేస్తాను. ఈరోజు చైతన్య క్లినిక్ ముప్పై నాలుగో వార్షికోత్సవం సందర్భంగా గాను డాక్టర్ కెఎస్ రాజు, అడ్రస్ వచ్చి సండే మార్కెట్, సుబ్రహ్మణ్య స్వామి ఉత్తర ఉత్తరం వీధి, Chaitanya clinic, doctor K S Raju M D. నా కుమార్తె కె మనోజ్ఞ ఎండి, ఆమె జనరల్ మెడిసిన్ చూస్తుంది, నేను చర్మ వ్యాధులు చూస్తాను. ముప్పై నాలుగు సంవత్సరాలుగా మేము ఇది చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం మా వార్షికోత్సవ సందర్భంగా ఫ్రీ క్యాంప్ పెడుతున్నాము. ఈ క్యాంపులో అన్ని రకాలటువంటి చర్మ వ్యాధులను, అలా విధంగా ఈ సంవత్సరం పాప మా పాప గారి ఆధ్వర్యంలో జనరల్ వ్యాధులు కూడా ఫ్రీగా చూడటం జరుగుతుంది, మందులు కూడా వేయటం జరుగుతుంది. ఇంతకుముందు మా ఆర్థిక పరిస్థితి బాగా బలంగా ఉన్నది, అందువల్ల మేము పేషెంట్లకి భోజనం కూడా పెట్టి ఏర్పాటు చేసేవాళ్ళము. ఈ సంవత్సరం భోజనం అయితే ఏర్పాటు చేయలేదు. ఫ్రీగా మందులు ఇస్తున్నాము. తర్వాత ఫ్రీగా వైద్య పరీక్షలు, రక్త పరీక్షలు కూడా ఫ్రీగా చేస్తున్నాము. సో ఇప్పటికే ఇంచుమించు వంద మంది పైన వచ్చారు. ఇంకొక వంద మంది రావచ్చు అని అనుకుంటున్నాను. సో ఇక్కడికి రెగ్యులర్గా ఇప్పుడు ఒకప్పుడైతే చర్మ వ్యాధులు, తీట ఇట్లాంటివి వచ్చేటివి, ఫంగస్ వచ్చేటివి. ఇప్పుడు నేను ఒక యాభై కేసుల వరకు హెయిర్ ఫాల్ అంటే ఆడవాళ్ళలో కొంచెం హెయిర్ కాన్షియస్నెస్, తర్వాత ముఖం మీద మచ్చలు, మచ్చల మీద చిన్న చిన్న వాటికి కూడా చర్మ వ్యాధుల దగ్గరికి వస్తున్నారు. సో వీటిని ఈ కాస్మెటాలజీ అని పెట్టిన వాళ్ళు ఎక్కువగా ఎక్స్ట్రాక్ట్ చేయటం జరుగుతుంది. అట్లా కాకుండా నేను మందుల ద్వారానే ఈ మచ్చలు తగ్గించేదానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ సర్వీసెస్ నేను గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నాను. సో అందరికీ నచ్చదు, అందరూ ఎందుకంటే పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ పెట్టి ఇది చేసి సర్జరీస్ చేసి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు వాళ్ళు తీసుకోవటం జరుగుతుంది. సో అట్లా కాకుండా కన్సల్టేషన్ ఫీజుతోనే వారి యొక్క ఈ యొక్క చిన్న చిన్న కాస్మెటాలజీ సమస్యలను తగ్గించేదానికి నేను చేస్తున్న ప్రయత్నాన్ని మీరందరూ సమాజంలోకి తీసుకెళ్ళి నన్ను తీసుకు ఎలివేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంప్లో ఎలాంటి వాటికి మీరు శస్త్రచికిత్స చికిత్స నిర్వహిస్తున్నారు?
ఈరోజు అన్ని అన్ని రకాల చర్మ వ్యాధులకి ఇస్తున్నాము. తరువాత అన్ని దగ్గు, జలుబు, మామూలు జ్వరాలకు కూడా నా కూతురు కె మనోజ్ఞ గారు ఇస్తున్నారు.
సో వాళ్ళకి మీరు మందులు కానీ ఇంకా ఆయింట్మెంట్స్ కానీ ఫ్రీగానే అందిస్తున్నారా?
అన్నీ ఫ్రీగానే అందిస్తున్నాం. మందులు కానీ, ఆయింట్మెంట్లు కానీ, పదిహేను వందలు రెండు వేలు అయ్యేటువంటి హెయిర్ సీరం కూడా ఫ్రీగా ఇస్తున్నాము. తర్వాత ఈ నల్ల మచ్చల కోసం గోలైట్ అని ఏడు వందల రూపాయలు అవుతుంది ఐదు గ్రాముల క్రీము, అది కూడా ఫ్రీగానే ఇస్తున్నాము. అన్ని రకాల సేవలు ఉచితంగా ఇస్తున్నాము. అన్ని రకాల రక్త పరీక్షలు ఉచితంగా ఇస్తున్నాము.
ఏ సందర్భంగా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు సార్?
మా యొక్క ముప్పై నాలుగో వార్షికోత్సవ సందర్భంగా నిర్వర్తిస్తున్నాం. ప్రతి సంవత్సరం చేసేదే ఈ సంవత్సరం ముప్పై నాలుగో వార్షికోత్సవం కింద సెర్చ్ చేస్తున్నాం.
ఈ మంకు, ఈ నల్ల మచ్చలు అనేవి ఎందుకు వస్తాయి? దీనిపైన ఎలాంటి
జనరల్గా మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఈ మనది హ్యూమిడిటీ కంట్రీస్ కాబట్టి మనకు హ్యూమిడిటీ ఎక్కువ, సముద్రం పక్కన ఉన్నాం కాబట్టి హ్యూమిడిటీ ఉంటుంది కాబట్టి ఈ సన్ ఎక్స్పోజర్ వల్ల ఈ యొక్క ఇవి వస్తాయి. దీన్నే పాలిమార్ఫిక్ లైట్ ఎరప్షన్ అని కూడా అంటారు. సో వీటికి మనం జనరల్గా ఏంటంటే సన్ స్క్రీన్ లోషన్స్ ప్రివెంటివ్గా వాడుకోవాలా. అవి వాడని దానివల్ల మనకు అందరూ మనకు కొంచెం లేబరు కష్టపడే తత్వం ఉండేవాళ్ళు, వ్యవసాయ కూలీలు వీళ్ళు అందరూ ఉన్నారు, ఫ్యాక్టరీ కూలీలు వీళ్ళు ఎండలో ఎక్కువ సేపు పనిచేయటం వల్ల ఈ జబ్బులు నల్ల మచ్చలు అనేటువంటి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ తర్వాత చిన్నపిల్లల్లో తెల్ల మచ్చలు పౌష్టికాహార లోపం వల్ల కూడా ముఖం మీద వస్తాయి. తర్వాత మీకు అందరికీ తెలిసిందే రాజవర్ణపు మచ్చలు అంటే లెప్రసీకి సంబంధించినటువంటి అవి చాలా వరకు తగ్గిపోయినాయి. ఇప్పుడు వాటి గురించి అంత భయపడాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ మన government national leprosy control programme కింద గవర్నమెంట్ ఆల్మోస్ట్ ఎరాడికేట్ చేసేసింది. ఏ ఒకటి రెండు రెసిస్టెంట్ కేసులు ఉంటే అవి వస్తే మనకు బయట కూడా ఆ మందులు అవైలబిలిటీ లేదు కాబట్టి గవర్నమెంట్ సెక్షన్ సెక్టర్లోనే మనకు ఇవ్వటం జరుగుతుంది. డిపిటి ప్రోగ్రామ్ ద్వారా ఇస్తున్నారు వారు. ఇప్పుడు మనకు మన నెల్లూరులో పెద్ద హాస్పిటల్లో ఇస్తున్నారు, అంటే నెల్లూరు జీజీహెచ్లో ఇస్తున్నారు. తర్వాత డామియన్ ఫౌండేషన్లో కూడా లెప్రసీకి మందులు ఇస్తున్నారు. ఎందుకంటే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.